హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ గుడ్ మార్నింగ్ వీడియో అయితే పెడుతున్నాను. నాకు ఇన్ని రోజులు పండగ హడావిడిలో అయితే మీకు గుడ్ మార్నింగ్ వీడియో అయితే పెట్టలేకపోయినాను. మా మనీ ప్లాంట్ బాగా ఎదిగింది కదా, అందుకని మా మామస్ వాళ్ళు కూడా వాళ్ళ పాపకి మనీ ప్లాంట్ మొక్క అయితే వేయమన్నారు. వేసాను, అది బాగా చిగురొచ్చింది, చూపిస్తాను. వాళ్ళ పాపకైతే వాళ్ళు తీసుకొని వెళ్తారంట. ఈ కుండీలో అయితే మనీ ప్లాంట్ అయితే వేసాను. వాళ్ళ పాపకి తీసుకొని వెళ్తారంటే, అప్పుడు మీకు మొక్కలు వీడియో పెట్టాను కదా, అప్పుడే అన్నమాట వేస్తే ఇప్పుడైతే ఇలా చిగురైతే వచ్చింది. దీంతో పాటు తమలపాకు మొక్క కూడా వేసాను. ఇది కూడా పట్టుకొని వెళ్తారనమాట ఈ మూడు మొక్కలు. ఆ మూడు కుండీలు అన్నవరం అయితే పట్టుకొని వెళ్తారు. వాళ్ళ పాప అన్నవరంలో ఉంటుంది. సెలవులకు రావడం వల్ల ఏమన్నారు, మా పాప సెలవులకు వస్తుందమ్మా మొక్కలు ఏమంటే ఆ మూడు కుండీలో వేశాను. ఇప్పుడైతే అది క్లీన్ చేసి ఉంచితే వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. మన గుర్తుగా ఉండుతుంది కదా, పలానా అమ్మాయి వేసింది బాగా ఎదిగింది అని చెప్పుకుంటారు కాబట్టి నేను కూడా ప్రేమగా అయితే మొక్కలు వేశాను. అది బాగా అయితే చిగురు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది ఆ మొక్కలు వేయగానే చిగురు వచ్చినందుకు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు పొద్దున్నే మధ్యాహ్నం అయితే లైవ్ అయితే పెడతానండి. ఈ రోజు నుంచి చాలామందిని నేను మిస్ అయిపోయాను పండగ అడవుల్లో. ఈ రోజు నుంచి అయితే తప్పకుండా లైవ్ అయితే పెడతాను. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. నేను టైంకి పెట్టకపోవడం వల్ల ఏంటంటే కొంతమంది రావట్లేదు, మీరు పెట్టట్లేదు అక్క, ఎందుకు పెట్టట్లేదు, మేము మన ఫ్రెండ్స్ అందరినీ మేము మిస్ అవుతున్నామని అంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఈ గుడ్ మార్నింగ్ వీడియోలోనే చెప్తున్నాను. ఈరోజు 10ంటికి అయితే లైవ్ ఉంటుంది. మధ్యాహ్నం 2:30 ఆ టైంలో అయితే లైవ్ అయితే మళ్ళీ పెడతాను. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. ప్రతిరోజు కూడా లైవ్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాగా అందరూ టీ కాఫీ తాగేస్తారని అనుకుంటున్నాను. నేను కూడా తాగేశాను. బాయ్, మరి లైవ్లో కలుసుకుందాం.